పాయకరావుపేట తిరుమల విద్యా సంస్థల ప్రాంగణంలో సంక్రాంతి వేడుకలు అంబరాన్ని అంటాయి. పల్లె వాతావరణంలో సంక్రాంతి సంబరాలను గుర్తుకు తెస్తూ చిన్నారుల వేషధారణలు విశేషంగా ఆకట్టుకున్నాయి. anakapalli జిల్లా పాయకరావుపేట తిరుమల విద్యా సంస్థలలో సంక్రాంతి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. సంక్రాంతి సెలవులను పురస్కరించుకొని ముందుగానే స్కూల్ యాజమాన్యం ఈ వేడుకలు నిర్వహించారు. భోగి మంటలు ఆహ్లాదాన్ని రేకెత్తించాయి. హరిదాసులు బుడబుక్కల వేషధారణలు అలరించాయి. గంగిరెద్దుల వేషధారణలు ఆకట్టుకున్నాయి. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు సాంప్రదాయ దుస్తులు ధరించి తీర్చిదిద్దిన రంగురంగుల రంగవల్లులు గొబ్బెమ్మలు మనసులను హత్తుకున్నాయి. చిన్నారులకు కేరింతలతో పండుగ వాతావరణం అలుముకుంది. మొత్తంగా పాఠశాల ప్రాంగణం అంతా సంక్రాంతి ఉత్సవాలలో అలరించింది.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. తిరుమల కాలేజీ పాయకరావుపేట అండి. ప్రస్తుతం మనం తిరుమల కాలేజీలో సంక్రాంతి సంబంధించి సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. మన సాంప్రదాయాలు, విలువలు మర్చిపోకుండా ఈ సంక్రాంతి సంబరాలు అనేవి చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం సంక్రాంతి సంబరాలకు సంబంధించి ముగ్గుల పోటీలు, అలాగే హరిదాసు ఎలా ఉంటాడు, అలాగే మన సాంప్రదాయాల ప్రకారం ఎలా ఉంటాయి ఎద్దుల బండ్లు, అలాగే కోడి పందాలు సంబంధించి ఇలాంటి సాంప్రదాయాలు మనం మర్చిపోకుండా పిల్లలకు గుర్తు చేయడం కోసం ఇలాంటి సంప్ర సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సాంప్రదాయాలన్నీ మన మిగిలిన తరాలకు కూడా అవి కొనసాగాలంటే ఇలాంటి సంబరాలు అందరూ చేసుకోవాలండి. చిన్నపిల్లలకి అలాగే మిగిలిన వారికి కూడా ఈ సాంప్రదాయాల గురించి అందరికీ మనం తెలిసేలాగా చేయాలండి. ఆ ఉద్దేశంతో మనం ఈ పాయకరావుపేట తిరుమల కాలేజీలో ఈ సంక్రాంతి సంబరాలు చేసుకోవడం జరుగుతుందండి.
నమస్తే అండి. మేము తిరుమల పాయకరావుపేట బ్రాంచ్ అనేది ఈ సంవత్సరం ఓపెన్ చేయడం జరిగింది. మా తిరుమల విద్యా సంస్థల్లో మొదటి సంవత్సరం పిల్లలందరికీ కూడా చదువు ఎంత పర్ఫెక్ట్గా అయితే నేర్పిస్తున్నామో అదేవిధంగా మన పల్లెటూరు సాంప్రదాయాలు అవి పిల్లలకు కూడా తెలియాలని చెప్పి ఇప్పుడున్న బిజీ లైఫ్లో పిల్లలు హాలిడేస్లో పల్లెటూర్లకు వెళ్ళి ఆ పద్ధతులు, ఆ ఆచారాలు అన్నీ తెలుసుకొని ఎంజాయ్ చేయడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. అందువల్ల మన పాతకాలం నాటి సాంప్రదాయాలు అన్నీ తెలియాలన్న ఉద్దేశంతో మనం ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి మా తిరుమల విద్యా సంస్థల్లో మొదటిసారి గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుందండి. అందువల్ల పిల్లలందరూ కూడా సంక్రాంతి అంటే ఏంటి, భోగి అంటే ఏంటి, దీన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ప్రతిదీ కూడా ఒక టీచర్స్ ద్వారా కానీ మేము ఇచ్చే గైడెన్స్ ద్వారా కానీ ప్రతిదీ కూడా పిల్లలు తెలుసుకుంటారు. ఆ ఉద్దేశంతో ఈ సెలబ్రేషన్స్ అన్ని గ్రాండ్గా సెలబ్రేట్ గ్రాండ్గా మేము కండక్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే స్టాఫ్ అందరికీ కూడా మేము ముగ్గుల పోటీలు అవి కూడా కండక్ట్ చేస్తున్నాము. అంటే పిల్లలతో పాటు స్టాఫ్ కూడా ఈ సంక్రాంతి అనేది బాగా ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో మేము అందరినీ కూడా గ్యాదర్ చేసుకుని ఈ చిన్న ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగిందండి. అలాగే మేము పిల్లలకు కూడా అదే విధంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా ఎడ్యుకేషన్తో పాటుగా పిల్లలకి పద్ధతులు, సాంప్రదాయాలు తెలిసే విధంగా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. Thank you.
ఇప్పుడున్న ఈ సమాజంలో రాను రాను మన యొక్క సంప్రదాయాలన్నీ కూడా అంతరించిపోతున్న ఈ సమయంలో పిల్లలందరికీ కూడా మన తెలుగుతనం గురించి, మన యొక్క సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుపాలనేసి తెలియజేయాలని మన యొక్క తిరుమల విద్యా సంస్థల తరఫున మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని పిల్లలందరికీ కూడా మంచి అవగాహన వస్తుందని అనుకుంటున్నాం. మొదటి సంవత్సరం ఈ విధంగా జరుపుకున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఇంకా బాగా జరుపుకుంటామని అనుకుంటున్నాం.